భారీ వర్షాలు, విపత్కర పరిస్థితుల్లో ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రకృతి విలయ తాండవం చేస్తున్నప్పుడు మనందరం జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ మొత్తం పునరావాస కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారని మంత్రి పేర్కొన్నారు. రాజకీయం చేసేవారు రాజకీయం చేస్తుంటారు, ప్రజలకు అండగా ఉండే బాధ్యత గల ప్రభుత్వంగా మేము అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నామని పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ప్రకృతి విలయతాండం చేస్తా ఉన్నప్పుడు మనమే జాగ్రత్త తీసుకోవాలి. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి వర్షాలు పడి ఎక్కువగా విపరీతమైన వర్షాలు పడే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్, శాసనసభ్యులు, పార్టీ మొత్తంగా ఈ యొక్క రీహాబిలిటేషన్ వాళ్ళకు సంబంధించిన పునరావాస కార్యక్రమంలో నిమగ్నమై ఉంది. రాజకీయాలు చేసేవాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉంటారు, కానీ ప్రజలకు అండగా ఉండే బాధ్యత గల ప్రభుత్వంగా మేము అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రకృతి విపత్తును ఆపగలిగే శక్తి ఎవరికీ లేదు. దాని నుంచి మనం ఏ విధంగా నివారించుకోవాలి, ఏ విధంగా దాని నుండి జాగ్రత్త పడాలి అనేటువంటి అంశాలన్నీ ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నాం. నష్టానికి సంబంధించి ఏ విధంగా పూడ్చుకోవాలో ప్రయత్నం చేస్తా ఉన్నాం. కేంద్రాన్ని కూడా సహకారం అడుగుతా ఉన్నాం. మనం కూడా మన బాధ్యతగా మన కార్యక్రమం నిర్వహించుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా ఏదైనా ఎక్కడైనా ఇమీడియట్గా విపత్తు వస్తే అధికారులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడి వాళ్ళు అక్కడ స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని మా పార్టీ నాయకత్వాన్ని కూడా కోరినాం. మేము కూడా నియోజకవర్గాల లోపల ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల అబ్జర్వేషన్స్ జరుగుతూ ఉంది. దయచేసి ప్రజల సహకారం అవసరాలు, ప్రభుత్వం ఒకటే చేయడం అనేటువంటిది కాదు. ప్రజలందరూ కూడా ఇటువంటి ఒక విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వానికి అండగా ఉంటూ పరస్పర ప్రజల సహకారం చేసుకునే విధంగా ముందుకు నడవాలని మీకు ఈ యొక్క ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం మీకు పూర్తి స్థాయిలో అండగా ఉంటుందనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.